రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని మార్కండే కాలనీలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్లో పారిశుద్ధ్య కార్మికుల అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్టీయూ అధ్యక్షులు నడిపెల్లి మురళీధర్రావు, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు హాజరై మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులపై పని భారాన్ని తగ్గించాలని, పారిశుద్ధ్య కార్మికులకు రావాల్సిన సబ్బులు, కొబ్బరి నూనె, చెప్పులు, బెల్లం, రెయిన్ కోట్, బట్టలు, పనిముట్లు ఇవ్వాలని, పారిశుద్ధ్య మహిళా కార్మికులందరికీ గత ఆరు నెలల నుండి చీపుర్లు ఇవ్వడం లేదని, ట్రాలీ డ్రైవర్లు ఒకరోజు విధులకు హాజరు కాని వారికి షోకాజ్ నోటీసులు జారీ చేస్తున్నారని, మంథని, పెద్దపల్లి, సుల్తానాబాద్ మున్సిపల్లో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు గత ఐదు నెలల నుండి పెంచి ఇస్తున్న వెయ్యి రూపాయలు రామగుండం కార్పొరేషన్ పారిశుద్ధ కార్మికులకు కూడా వెంటనే ఇప్పించాలని, పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా పారిశుద్ధ కార్మికులకు ప్రతి నెల జీతం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పారిశుద్ధ్య కార్మికులందరికీ తొమ్మిది పండుగ సెలవులతో పాటు ఆదివారం సెలవు దినాలుగా ఖచ్చితంగా అమలు చేయాలని, పారిశుద్ధ్య కార్మికులందరికీ పదిహేను క్యాజువల్ లీవులు అమలు చేయాలని, శాసనసభ ఎన్నికల్లో పనిచేసిన కార్మికులకు వేతనాలు ఇవ్వాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం పారిశుద్ధ్య కార్మికులందరికీ మొదటి ప్రాధాన్యత కింద ఇందిరమ్మ ఇళ్లను ఇప్పించాలని, గత కొంతకాలం పనిచేసిన ఆగ్రోస్ కార్మికులను తిరిగి పనిలోకి తీసుకొని వారి కుటుంబాలను ఆదుకోవాలని, పర్మనెంట్ కార్మికులందరికీ మూడు డిఏలు, సరెండర్ లీవులు, దసరా అడ్వాన్స్ ఇప్పించాలని తదితర డిమాండ్లపై సంబంధిత అధికారులకు మెమోరాండం ద్వారా సమర్పిస్తామని, ఈ డిమాండ్లపై అధికారులు సత్వరమే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అనేక విషయాలు మా కార్మికులకు రావాల్సిన మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులను దేన్ని కూడా పట్టించుకోకుండా, కనీసం లివ్వులు ఇవ్వకుండా, సంవత్సరానికి పదమూడు లివ్వులు ఉంటాయి, ఆ లివ్వులు కూడా ఇయ్యరు. ఆదివారాలు పనిచేయమని అంటారు. మరి వాళ్ళు చెప్పిన విధంగా మా వాళ్ళు పనిచేసినప్పటికీ కూడా ఇంకా ఒత్తిడి చేస్తూ ఈ మధ్యకాలంలో మరి కాంట్రాక్ట్ కార్మికులకు ఎక్కడ లేని విధంగా మరి నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే యాజమాన్యాన్ని చెప్తున్నాం, మీరు పని చేయించుకోండి, మా కార్మికులు ఎప్పుడు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, మా కార్మికులు ఎప్పుడు కూడా పని పనికి వెనుకకు రారు. మీ పై ఆఫీసర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళను పురమాయించి మీరు పనులు చేయించుకోండి తప్ప డైరెక్ట్గా మా కార్మికుల మీద పని ఒత్తిడి చేసి మేము చెప్పినేమో పెడి చెవిన పెట్టి మీరు డైరెక్ట్గా మా కార్మికులను బెదిరించడం ఏదైతున్నదో ఇది తగిన పని కాదు. మాకు ఎన్నడూ కూడా ఈ విధానం లేదు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా సమావేశమై ఇప్పుడు అనేక హక్కులు దాదాపు పద్నాలుగు సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ మెమోరాండం ఇచ్చి ఓ పది రోజుల టైం ఇచ్చి ఒకవేళ పరిష్కారం కాని పక్షంలో సమ్మెకు పోవడానికి కూడా మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రాణాల కొద్ది కరోనాలో కూడా పనిచేసి ఈ ఊరిని శుభ్రంగా ఉంచి మరి ఈ ఊరి ప్రజలు లేవకముందే ఈ పట్టణాన్ని శుభ్రంగా చేస్తున్నటువంటి మా కార్మికుల బాధను కూడా పట్టణ ప్రజలు కూడా మరి అర్థం చేసుకోవాలి. ఒకవేళ మేము సమ్మె కావాలని కోరుకుంటలేము. ఒకవేళ సమ్మె అంటూ జరిగితే అది మా కార్మికుల తప్పు కాదు, యాజమాన్యాల తప్పు అవుతుంది అని ఈ సందర్భంగా ముందుగానే ఈ పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం. అర్థం చేసుకోండి. వాళ్ళు కూడా అర్ధాకరితో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా పోషించుకోవడానికి అరకొర ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు లేవు కాబట్టి వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు రావాల్సినటువంటి మూడు సంవత్సరాల నుంచి రావాల్సిన బట్టలు, చెప్పులు, సబ్బులు, నూనె ఇవ్వకుండా, అదేవిధంగా పెరిగిన వేతనం అమలు చేయకుండా, చట్టబద్ధంగా రావాల్సినటువంటి సంవత్సరానికి పదిహేను సెలవులు ఇక్కడ ఇవ్వకుండా, పండగ సెలవులు అమలు చేయకుండా, అదేవిధంగా ఇక్కడ గత అసెంబ్లీ సమావేశ ఎన్నికల సందర్భంగా పనిచేసినటువంటి కార్మికులకు ఆ ఎన్నికల్లో పనిచేసిన రెమ్యునరేషన్ కూడా ఇవ్వకుండా, ఇట్లా చెప్పుకుంటూ పోతే శాంతాడంత సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ సమస్యలు ఏ ఒక్కటి పరిష్కరించకుండా పైగా కార్మికుల మీద ఒత్తిడి చేసి పని భారం పెంచి కార్మికులను ఒక ఈ అధికారులు, ఇప్పుడున్నటువంటి అధికార యంత్రాంగం వాళ్ళ కాలు కింద చెప్పులాగా, చెప్పు కింద రాయిలాగా రాకాలనేటువంటి ప్రయత్నాన్ని ఇక్కడ అధికార యంత్రాంగం చేస్తుంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ కానీ సిఐటియు కానీ మున్సిపల్ కార్మికులు సహించరు. మేం మీ చెప్పు కింద రాయి లాంటి మనుషులం కాదు, మేమంతా చైతన్యవంతమైనటువంటి కార్మిక వర్గం. ఈ విప్లవకరమైనటువంటి ట్రేడ్ యూనియన్ ఉద్యమం ఉన్నటువంటి గోదావరిఖనిలో ఇట్లాంటి అధికారుల ఆటలు సాగవని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మర్యాద కొద్దీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల్ని, సౌకర్యాలు ఏవైతున్నాయో అవి అమలు చేయాలి. మీరు ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా మేము పనిచేస్తేనే మీకు పేరు, మేము పనిచేయకుండా మీకేం పేరు లేదు. అందుకని మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని పరిష్కరించండి. ట్రేడ్ యూనియన్ హక్కులను కాలరాస్తామంటే, ట్రేడ్ యూనియన్ నాయకులు నా దగ్గర రావద్దు అంటే మీరు కూడా ఇక్కడికి రావద్దు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ లేకుండా, కార్మిక సంఘాలు లేకుండా కార్మిక హక్కులను కాలరాస్తామని పద్ధతుల్లో ఇక్కడ అధికార యంత్రాంగం వ్యవహరిస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించం, చూస్తూ కూర్చుకోం, ఖచ్చితంగా తిరగబడతాం, పోరాడతాం, మాకున్నటువంటి హక్కుల్ని సాధించుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో జేఏసీ నాయకులు why Yadaiah, Janagama Rajamallu, Velpula Kumaraswamy, Kishan Naik, Radhakrishna, Lingaiah, Rayamallu, Nagamani, Sarayya, Roopa, Rajender తదితరులతో పాటు అధిక సంఖ్యలో పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.